ఒక అతిపెద్ద బృహత్తర కార్యక్రమానికి ఎందుకు బ్రేక్లు వేయాలనుకుంటుంది విపక్షం? తాజాగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి ఒకప్పుడు పయ్యావుల కేశవ్ అసెంబ్లీ సాక్షిగా ఏం మాట్లాడారు అనేది ఇప్పుడు తాజాగా వైసీపీ వినిపిస్తోంది. దానికి సంబంధించి సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా బయట వినిపించి మళ్ళీ దానికి కౌంటర్ ఇచ్చారు. కాకపోతే నీతి ఆయోగ్ సిఫార్సుల మేరకే ఈ చట్టం వస్తుంది అని చెప్పడం ఆల్రెడీ దాదాపుగా అంతా రెడీ చేసేసుకున్నారు. కానీ ఆ చట్టాన్ని రద్దు చేయడానికి సిద్ధపడుతోంది రేపొద్దున మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే అనేది. దీని వెనక అసలు నిజంగా అంత పెద్ద కుట్ర జరుగుతుందా? ఒక ఒక పెద్ద భూ సంస్కరణల విషయంలో ఎవరి భూమికి ఎవరి హక్కుదారులు, ఎవరి యజమానులు అనే విషయాన్ని అది నిజంగా ఒప్పుకుంటే అందరూ యాక్సెప్ట్ చేయగలగదగ్గిదే. కానీ ఎందుకు దాన్ని కాదంటున్నారు, ఎందుకు దాన్ని రద్దు చేయాలని అంత పట్టుబడుతున్నారు? ఓపెన్గా చెప్పేస్తూ మరి ఎన్నికలకి వెళ్ళడం అంటే ఏంటి ప్రతిపక్షం ధైర్యం? చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారి ధైర్యం ఏంటి? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, చాలా మందికి ఇప్పుడు అంటే మొన్నటి వరకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏదో ల్యాండ్ అంట ఇదంతా అనుకున్నారు. కానీ అసలు ఆ యాక్ట్ వరకు ఫ్యాక్ట్ అంటే అది ఖచ్చితంగా అందరికీ తెలియాలి. ఎందుకంటే ఒకప్పుడు అసెంబ్లీ సాక్షిగా పయ్యావుల కేశవ్ మాట్లాడిన మాటలు ఇప్పుడు వింటా ఉంటే వాళ్ళు చాలా ఓపెన్గా ఒప్పుకున్నారు. ఒక్కసారికి ఇప్పుడు మరి నాలుగు మడతెట్టారా లేదంటే ఫ్లేట్ ఫిరాయించారా? ఎందుకు అవసరం వచ్చింది
ఉల్టా చోర్ కొత్వాలంకే డాంటే అని ఉంది కదా సామెత, దొంగే దొంగ దొంగ అది ఇప్పుడు అది తప్పించి మరేం లేదు.
అనుకోవడం
ఇక్కడ బేసిక్గా ఒకసారి అమరావతి చూడండి. అమరావతిలో ఎవరికైనా భూమి హక్కు కల్పించబడిందా వాళ్ళకి? ఇప్పుడు ఇందులో భూమిని మీ దగ్గర నుంచి లాక్కుంటారు అన్నారు, అక్కడ లాగేసుకున్నారు ఆల్రెడీ, అమ్మేసుకున్నారు, అమ్మేసుకుంటూ ఉన్నారు.
అవును, అవును,
ఎవరైతే దళితుల దగ్గర భూములేమో లాక్కుని అమ్మేసుకున్నారు కొంతమందికి. ఆ కొన్నటువంటి వాళ్ళు ప్రభుత్వానికి ఇచ్చి ప్లాట్లు తీసేసుకున్నారు. అలాగే మిగతా వాళ్ళ దగ్గర లాగేసుకున్నారు, వాళ్ళకేమీ ఇవ్వాల, ఇవ్వకుండా వదిలేశారు కంప్లీట్గా. అంతకంటే భూదోపిడీ ఆంధ్రప్రదేశ్లో ఇంకేదన్నా ఉందా? ఈ భూమిని ఇష్టం లేకుండా లాక్కోవడం ఎక్కడన్నా ఉందా?
అవును,
ఇచ్చారు ఇష్టం అనేది అమాయకత్వం. అప్పుడు చాలామంది ఎదురు తిరిగారు, కానీ ఫైనల్గా పంచాయతీ చేశారు, తీసుకున్నారు. వాళ్ళకి ఏడాదికి పాతిక వేలు మొహాన కొడుతున్నారు. ఇవాళకి వాళ్ళ బతుకు. ఇవాళ jagan దానికి సొల్యూషన్ సరిగ్గా ప్లాన్ చేయలేదు కాబట్టి వాళ్ళు తిడుతున్నారు, కానీ లేకపోతే ప్రతి ఒక్కళ్ళు చంద్రబాబునే తిడతారు. ఎందుకు? రెండేళ్లలో ఇస్తానని చెప్పిన ఆయన ఐదేళ్ల పాటు అధికారంలో ఉండి పోనీ అది తీసుకోవడానికి రెండేళ్ళు పట్టింది అనుకుందాం, రెండు వేల పద్దెనిమిది కన్నా ఇచ్చేయాలి కదా, కనీసం పంతొమ్మిదికి దిగిపోయే ముందన్న ఇవ్వాలి కదా, పోనీ డెవలప్డ్ ప్లాట్లను డెవలప్మెంట్ అన్న చేయాలి కదా. చేశాడు ఆయన, డెవలప్మెంట్ చేస్తే ఎందుకు ఇవ్వాల?
హ్మ్.
అంటే ఇంకంతకంటే పచ్చి మోసం అక్కర్లా. వాళ్ళు మిగతా వాళ్ళ భూముల గురించి మాట్లాడుతున్నారు. ఇంకొక విచిత్రం చూడండి, అమరావతిలో భూ సమీకరణ కాకుండా భూసేకరణకి ఈ యాభై ఐదు వేలకి దిక్కు లేదు, ఏం కట్టలా, ఆ నాలుగు తప్పించి ఇంకా భూములు తీసుకోవడానికి ప్రయత్నించారు భూసేకరణ పేరుతో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడే కదా పెరుగన్నం తిని పవన్ కళ్యాణ్ ఉద్యమం చేసింది, అప్పుడే కదా ఆపింది భూసేకరణ.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఆపి ఏం చేశారు, గ్రీన్ జోన్ అని ప్రకటించారు.
అవును.
ఎవరైతే భూములు ఇవ్వలేదో కృష్ణా గుంటూరు జిల్లాల్లో క్రయ విక్రయాల నిషేధం సిఆర్డీఏ పరిధిలో, కొనుగోలు చేయకూడదు, అమ్మడానికి వీల్లేదు, ఓన్లీ అగ్రికల్చరల్ ల్యాండ్ కిందనే వాడాలి దాన్ని, అక్కడ కన్స్ట్రక్షన్ చేయకూడదు.
హ్మ్. అమ్మడానికి లేదు. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకని అలాగ గనక చేస్తే ఇప్పుడు ఆయనది మన మురళీమోహన్ గారికి సంబంధించిన జైబేరీది ఉంది, మనకి హైవే మీద వెళ్తుంటే కనబడుతుంది, ఇటు నుంచి వెళ్తే రైట్ సైడ్ గుంటూరు నుంచి వెళ్తుంటే, విజయవాడ నుంచి వస్తుంటే లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కనబడుతుంది.
హుహు. జయభేరి. అవును. అవునవును. అవును. ఆ! విజయవాడ నుంచి రాగానే ఎంట్రన్స్‌లో. హ్మ్. హ్మ్. హ్మ్.
దాని పక్కన ఉన్నటువంటి వాడు అది అంత పెద్ద అపార్ట్మెంట్ కడితే దాని పక్కన ఇంకొక రియల్ ఎస్టేట్ వాడు వచ్చి
హ్మ్. అవును.
అంతకంటే పెద్దది కడతాడుగా, ఆ పక్కనంతా కొనాలి కదా, ఎందుకు కన్స్ట్రక్షన్ లేవు అవన్నీ?
కడతారు. ఎందుకు కట్టరు? హ్మ్. హ్మ్. అవన్నీ పొలాలే ఉన్నాయి. హ్మ్.
ఎందుకని గ్రీన్ జోన్ ప్రకటించి అమ్ముకోవడానికి వీల్లేదు, కొనడానికి వీల్లేదు, కట్టడానికి వీల్లేదు.
మరి ఆయనకెలా వచ్చింది?
ఆయనకు ఒక్కడి వరకే పర్మిషన్ ఇచ్చి ఆ తర్వాత గ్రీన్ జోన్ అన్నారు చివరిలో, అది చేసుకొచ్చింది.
హుహు. హ్మ్. హ్మ్.
అట్లాగా మా వాళ్ళందరూ అమ్ముకోవాలి, మా వాళ్ళు బాగుపడాలి, మిగతా వాళ్ళందరూ నాశనం అయిపోవాలి.
హ్మ్.
రియల్ ఎస్టేట్ మొత్తం పాపం రైతు సర్వనాశనం అయ్యాడు. ఆ రోజున కనుక నిజంగా ఆ గ్రీన్ జోన్ అని అనౌన్స్ చేయకపోతే ఆ రైతులందరూ కోట్ల కోట్లకు అమ్ముకునేవాడు.
అవును. నిజమే. హ్మ్.
అమ్ముకుంటే వాడు పర్మనెంట్గా జీవితకాలం సెటిల్ అయిపోయి ఉండేవాడికి. ఇవాళ ఇవాళ మీకు అమరావతిలో ఎందుకని ఉద్యమానికి జనం పెద్దగా రారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ముప్పై మూడు వేల ఎకరాలు అన్నప్పుడు ముప్పై మూడు వేల మంది అక్కడ రోడ్డు మీదే ఉండాలి కదా, ఎందుకు రారు?
హ్మ్. హ్మ్.
ఓ వెయ్యి మందికి మించి.
హ్మ్.
మిగతా వాళ్ళందరూ భూములు అమ్మేసుకున్నారు రైతులు, అమ్మేసుకుని కొనుక్కున్నటువంటి వాడి చేతిలో ఉంది.
హ్మ్.
ఆ కొనుక్కున్నవాడు రైతు కాదు, సమ్ పార్టీ వాడో పార్టీ అభిమానం లేకపోతే ధనవంతుడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఉద్యమాలు చేయలేక రైతు కూలీలకు డబ్బులు ఇచ్చి వాళ్ళ పేరు మీదనే పంపిస్తున్నారు.
హ్మ్.
జరుగుతున్నది అది. అదే ఈటెట్లో అయితే రైతు లబ్ధి పొందేవాడు కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఎక్కడో ఎందుకంటే ఒక కామన్గా ఆలోచిస్తే వాళ్ళందరూ బాగుపడాలి అమరావతి రైతులు కూడా అంటే ఏం చేయాలా? వీళ్ళు గట్టిన ఈ మూడు కలిపితే ఈడ్చిపెట్టి కొడితే వెయ్యి ఎకరాలు కూడా ఉండదు కదా.
అంతే. అవును.
ఏది అసెంబ్లీ, సచివాలయము, Secretariat, court, హైకోర్టు కలిపితే ఈ మూడు కలిపితే వెయ్యి ఎకరాలు, రోడ్లు అన్ని కలిపితే ఇంకో రెండు వేల ఎకరాలు వేసుకుందాం.
అవును. హ్మ్. Court. హ్మ్. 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 అంతే. హ్మ్.
అంతవరకు తీసుకుని, లేదా అసలు అక్కడ అటవీ శాఖ భూములు మనం ఇటుకి టర్న్ చేసుకున్నాం, అదే ఇరవై వేల ఎకరాలు.
ముప్పై వేల ఎకరాలా తీసుకున్నది? హ్మ్. అవును. హ్మ్.
ఆ ఇరవై వేల ఎకరాలు వాడుకొని ఇష్టం వచ్చినట్టు నువ్వు వాళ్ళకి ఇస్తా వీళ్ళకి ఇస్తావా నగరనగరం పెడతావా, ఏ నగరం పెడతావు పెట్టేసి రైతులని అమ్ముకొని ఇచ్చుంటే ఇవాళ ఏడ్చే ప్రతి రైతు కోటీశ్వరుడు అయ్యేవాడు కదా.
హ్మ్. అవును, ఖచ్చితంగా.
కోటీశ్వరుడు మామూలు కోటీశ్వరుడు కాదు. హైటెక్ సిటీ ఏరియాలో ఇవాళ వంద కోట్లకు ఉన్నట్టు వాళ్ళందరూ వంద కోట్లకు అధిపతులు అయ్యేవాళ్ళు కదా శుభ్రంగా రాజధాని ప్రాంతంలో. ప్లస్ వాళ్ళందరూ డెవలప్మెంట్కి ఇచ్చేవాళ్ళు. డెవలప్మెంట్కి ఇవ్వడం వల్ల ఏమవుతుంది, షాపింగ్ మాల్స్ వచ్చాయి, హోటల్స్ వచ్చాయి, స్టార్ హోటల్స్ వచ్చాయి, హాస్పిటల్ వచ్చాయి. ఇవన్నీ జరిగితే అసలు అభివృద్ధి గురించి చంద్రబాబు చెప్పుకోవాల్సిన కర్మ ఏంటి, ఎత్తుక్కోవాల్సిన కర్మ ఏంటి? ఎందుకంటే హైదరాబాద్లో అవన్నీ ఉండి సచ్చినాయి ప్రభుత్వ కార్యాలయాలు ఇంత, కానీ హైదరాబాద్ ఇంత వర్స్ట్ డెవలప్మెంట్ ఏంటి, అంత ప్రైవేటే కదా.
అంతే
అక్కడ హాస్పిటల్ యశోదాలు స్టార్లు ఏమన్నా ప్రభుత్వానికి కాదు కదా అది.
లేదు,
కాబట్టి అట్లాంటి సక్సెస్ అయ్యి ఉండే ఓ రోడ్డు వేసేసి నువ్వు ఆ ఇరవై వేల ఎకరాలు నీ దగ్గర పెట్టుకుంటే నువ్వు కింగు.
అవును.
కానీ తన వాళ్ళు తినడానికి కుదరదు ఇరవై వేల ఎకరాలు కనుక సరిపుచ్చుకుంటే, వాళ్ళు కొనుక్కుంటేనే లబ్ధి పొందుతారు. అంటే భవిష్యత్తులో లక్ష కోట్లు సంపాదించుకోవాలి మనోళ్ళు, ఒక నాలుగు తరాలు బతకాలి హైదరాబాద్లో బతికినట్టు అని ఆపడం వల్ల జరిగింది. అలా చేసిన వాళ్ళు ఇప్పుడు దీని మీద చెప్తున్నారు ఏమని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తప్పని.
తప్పు.
నేను మొట్టమొదటి నుంచి ఇప్పుడు మనం పెట్టినప్పుడు సూట్ కేసులు పంపించాడన్నో బూతులు తిట్టిన వాళ్ళు ఉన్నారు. సీన్ కట్ చేస్తే ఏం చెప్పారు వీళ్ళందరూ, మనం చెప్పిందే కదా, నీతి ఆయోగ్ ఎప్పుడో చెప్పింది, కేంద్ర ప్రభుత్వ సిఫార్సు అని నేను చెప్తున్నా.
ప్లానింగ్ కమిషన్
ముసాయిదా కమిటీ ముసాయిదా తీర్మానం పంపించారు వాళ్ళు, ముసాయిదా చట్టం ఎలా చేయాలో దాన్ని యథాతథంగా చేయాల్సిన పని లేదు, మార్పు చేర్పులు చేయొచ్చు. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ ఓ చట్టాన్ని తెచ్చింది. వాస్తవంగా ఇది చంద్రబాబు ఉన్నప్పుడే వచ్చింది. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు భూదార్ కార్డులు అంటూ ప్రయోగాత్మకంగా ఒక జిల్లాని ప్రవేశపెట్టారు. భూదార్ కార్డులు అని ఏదో ఒక జిల్లాని ప్రయోగాత్మకంగా ఎంపిక చేశారు. ఈలో ప్రభుత్వం ఈ గొడవ అయ్యి కేంద్రంతో ఆపేశారు.
అంటే పైలట్ అయిపోయింది,
రెండు వేల పద్దెనిమిది పైలట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి ఆపేశారు వెంటనే. భూదార్ కార్డులు అని చెప్పేసి సర్వే చేసేసి ఇవ్వాలని. అప్పటిది ఇది, ఇప్పటిది కాదు అది. భూదా దేశవ్యాప్తంగా అమలు చేయమన్నారు. రెండు వేల పదహారులోనే రాజస్థాన్ వాడు చట్టం చేసేసాడు.
ఓకే,
రెండు వేల పదహారులోనే చట్టం చేసేసాడు, అమలైపోతుంది.
అక్కడ అమలైపోతుంది,
కర్ణాటకలో చేసేసారు, అక్కడ అమలు అవుతుంది. కాబట్టి దాంట్లో కొన్ని కొన్ని లోపాలు వస్తాయి, సర్వేలు చేసేటప్పుడు ఉంటాయి.
అవును, ఇబ్బందులు ఉంటాయి, దాన్ని మెల్లమెల్లగా సర్దుకోవాలి.
అది సెటరైట్ చేసుకోవడం కాకుండా ఈవెన్ ఈ నాలుగేళ్లలో లేని ఇప్పుడు ఎందుకు వస్తుంది, ఎందుకు ఆగిపోయింది అసలు అది అమల్లోకి? ముందు సర్వే పూర్తి కావాలి. మన దగ్గర మొన్నటిదాకా ఆ మధ్యన ఐవైఆర్ కృష్ణ గారు, ఇప్పుడు కూడా ఎవరో ఒక ఐఏఎస్ ఉంటారు, ల్యాండ్ రికార్డ్స్ బ్యూరో ఉంటుంది మన దగ్గర. తాత ముత్తాతల నాటిది ల్యాండ్ రికార్డ్స్, ఏ ఊరు ఏంటి ఇదంతా ఒకళ్ళ దగ్గర ఉంటుంది.
అవును.
ఆ రికార్డుల ఆధారంగా భూ సర్వే చేయాలి.
చేసిన టైంలో మీరున్నారు ఇంట్లో, మీ దగ్గరకు వచ్చి ఈ భూమి మీదేనా అని అడుగుతారు.
హ్మ్. అవును.
అవునని చెప్తాం.
హ్మ్.
కాగితాలు పట్టుకొచ్చి ఒకసారి చూపించుకోండి అని చెప్తారు.
హ్మ్.
మనం ఆ కాగితాలు పట్టుకెళ్ళిన తర్వాత ప్రభుత్వం ఏం చేస్తుందంటే దాంట్లో స్టాంప్ వేసేసి, అంటే మీ కాగితాల్లో కాదు వాళ్ళ దాంట్లో ఎంటర్ చేసుకుని ఫింగర్ తంబు వేయించేస్తుంది.
హ్మ్. హ్మ్.
అది అయిపోయిన తర్వాత ఇక డిజిటలైజ్ అయిపోయింది అన్నట్టు మీ ల్యాండ్ ఆన్లైన్లోకి వచ్చేస్తాయి.
అంతే, ఆన్లైన్లోకి వచ్చేస్తుంది. హ్మ్. హ్మ్.
మీ ఫోటో, మీ ఇంటి ఫోటో, మీ పొలం ఫోటో వీటితో వచ్చేస్తాయి.
హ్మ్.
ఇక ఇంకోటి వచ్చి మీది అంటే కుదరదు ఇక అది.
ఈ మధ్యలో ఎవరన్నా ఇప్పుడు నా భూమి ఎవరైనా కబ్జా చేసినా, లేదంటే నా భూమి ఏ దేవుడి మాన్యంలో కలిసిపోయిందని చెప్పినా, ఈ చట్టం వస్తే మళ్ళీ యథావిధిగా నా హక్కులు నాకు వచ్చేస్తాయా?
అందుకే కదా ఇప్పుడు ఈ కబ్జా కోరుల్ని కాపాడడానికి అది వద్దంటున్నారు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్.
హ్మ్.
ఇట్లా ఆక్రమించుకుని లిటిగేషన్లు పెట్టిన ఎదవలు అందరూ బయటపడిపోతారు ఇప్పుడు.
హ్మ్.
వాళ్ళు ఆక్రమించుకున్నవన్నీ వచ్చేస్తాయి.
అది అవును. హ్మ్.
ఇప్పుడు ఒరిజినల్ భూమి ఎవరిదనేది తెలుసు, తర్వాత ఏమన్నా అమ్మకం అధికారికంగా జరిగినాయి తెలుసు అక్కడ రికార్డులో ఉంది కాబట్టి వాళ్ళకే వెళ్తుంది.
అవును. ఆ! అవును. రికార్డులో ఉంటది. అవును. హ్మ్. హ్మ్.
ఇట్లా దొంగతనంగా చేసినటువంటి వాళ్ళు, కబ్జాలు చేసినటువంటి వాళ్ళు, వాళ్ళ దగ్గరికి వాళ్ళకది ఎదురు దెబ్బ.
హ్మ్. కబ్జాలు, దోపిడీలు, ఆక్రమణలు. హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళు కంప్లైంట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా కనబడిపోతుంది అక్కడ, అధికారికి తెలిసిపోతుంది ఎవరిదనేటి.
హ్మ్.
ఇప్పటిదాకా తెలియకుండా కోర్టుల చుట్టూ తిప్పుతున్నారు.
అవును. హ్మ్.
ఇప్పుడు కోర్టుల చుట్టూ తిప్పే అవసరం లేదు.
హ్మ్.
ఇప్పుడు పయ్యావుల కేసు మాట్లాడిన మాట కరెక్ట్.
అవును.
మనం భూమి కొన్నది మంది కాదంటున్నారు. ఇప్పుడు ఎక్కడ ఎందుకు అగ్రిగోల్డ్ ల్యాండ్ హాయిల్యాండ్ ఉందండి, అగ్రిగోల్డ్ వాడు కొన్నాడు, దాన్ని తీసుకుని లోకేష్ తీసుకున్నాడు అంటారు అప్పుడు.
హ్మ్. అవును. హ్మ్. రైతుల దగ్గర. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మాదేనని డైరెక్టర్లు వచ్చారు, మాదేనని మరి కొంతమంది వచ్చారు లిటిగేషన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్ని వేల ఎకరాలు అది ఐలాండ్, ఎంత ఎంజాయ్ అప్పట్లో హైదరాబాద్ నుంచి కూడా వచ్చేవాళ్ళు ఐలాండ్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. వచ్చేవారు. అవును.
అలాంటిది కాస్త ఆగిపోయింది కదా, ఎంత పెద్ద ప్రాజెక్టు లిటిగేషన్ మూలంగా.
హ్మ్. ఆపేశారు. హ్మ్. హ్మ్.
ఇలాంటి ఎన్ని లిటిగేషన్స్ అసలు దేశవ్యాప్తంగా.
అవును.
మనది మన ఇంటి పక్కన ఉన్నటువంటి గజం స్థలమే ఇంకోటి ఎవడో నొక్కేస్తాడు, ఇంకోటి కట్టేస్తాడు మనకి తెలియకుండా.
అవును. అవును.
కట్టేసి మళ్ళీ మీరే కబ్జా చేశారు మన దగ్గరకు వస్తాడు.
హ్మ్.
ఇప్పుడు ఆ లెక్కలన్నీ తేల్చేస్తారు.
హ్మ్.
ఫైనల్గా మీదేంటి అవతలోడిదేంటి అనేది తేల్చేసిస్తారు.
హ్మ్.
దీంట్లో ఉన్న ఒక అద్భుతమైన అవకాశం ఏంటంటే, మీరు కారు కొనుక్కుంటారు, బండి కొనుక్కుంటారు, మీకు ఇన్సూరెన్స్ ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ బండికి యాక్సిడెంట్ అయినా కార్కి యాక్సిడెంట్ అయినా ఇన్సూరెన్స్ కంపెనీ వాడు పూర్తి డబ్బులు ఇస్తాడు, లేకపోతే వెహికల్ మార్చిస్తాడు కదా, రిపేర్ చేయించిస్తాడు వాడు.
ఇన్సూరెన్స్ వస్తది. హ్మ్. అవును. హ్మ్. అదే. హ్మ్.
మనం ఇప్పుడు ఒక లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షలు, ఏడు లక్షలు స్టాంప్ డ్యూటీ కడుతున్నాం రిజిస్ట్రేషన్.
హ్మ్.
కానీ అవతల లిటిగేషన్ వేస్తే రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నాకు సంబంధం లేదంటది.
హ్మ్.
వాడు వచ్చాడు డబ్బులు కట్టించుకున్నాను నాకు సంబంధం లేదంటది.
హ్మ్.
అది ఒరిజినల్లో కాదు మేము చెప్పలేం, మీరు తేల్చండి అని కోర్టుకు చెప్పు.
హ్మ్.
అది ఎట్లాగ అసలు
హ్మ్. అవును.
దాంతో?
హ్మ్.
కాబట్టి ఇందులో ఏముంది, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఇన్సూరెన్స్ ఉంది.
హ్మ్. హుహు. మన భూమికి. హ్మ్.
ప్రభుత్వం మీరు రిజ మీ కాగితం ఇచ్చేసింది ఫస్ట్ మీకు ఇవాళ ఇదంతా వేస్తారండి చట్టం, డిజిటలైజ్ చేసేసి ఫస్ట్ సర్వే చేస్తారు.
హ్మ్. డి డిజిటలైజ్ చేసేసి ఆ! ఒక నంబర్ ఇస్తారంటగా దానికి సాస్ హ్మ్. హ్మ్.
సర్వే చేశాక మీకు డిజిటలైజేషన్ నెంబర్ ఇస్తారు, ఇచ్చి ఇదిగో వీళ్ళది వీళ్ళది అని చెప్తారు.
పర్మనెంట్ నంబరు. హ్మ్. హ్మ్.
ఎవరైనా దాని మీద అబ్జెక్షన్కి వచ్చారనుకోండి, అది మూడేళ్ల లోపు తేల్చేస్తారు.
హ్మ్. హుహు.
నీదే కాదా అన్నటువంటి వెంటనే తేల్చేశాక it's final. కాదు అనుకున్నప్పుడు హైకోర్టుకి వెళ్ళాలి అంతే.
మళ్ళీ
ఈలోపు మీది ఆల్రెడీ మీకు ఆల్రెడీ ఒకటి ఫైనల్ చేసి ఇచ్చేశాక మీదే అని తేల్చేశాక దానికి ఏంటంటే మూడేళ్ల టర్మ్ చెప్పింది నీతి ఆయోగ్. అంటే ఫస్ట్ మీది ఆల్రెడీ రిజిస్టర్డ్ ఇల్లు ఉంది, ఇందులో పెట్టారు. పెట్టాక మూడేళ్లలోపు ఎవడు లిటిగేషన్ క్రియేట్ చేయకపోతే మీకు పర్మనెంట్ అని దాన్ని వీళ్ళు ఏం చెప్పారు, రెండేళ్ళని మార్చారు రాష్ట్ర ప్రభుత్వం, రెండేళ్లకే తొందరగా క్లియర్ చేయడం.
శాశ్వత హక్కు. ఓకే. కొంచెం త్వరగా. ఆ! పోనీలే మంచిది. హ్మ్. అవును.
అది వచ్చేసాక ఆ కాగితం వచ్చాక ఇక ఎవడు క్లెయిమ్ చేయడానికి వీల్లేదు, ఎవడన్నా నాదన్నా సరే చెల్లదు.
హ్మ్. హ్మ్.
నెంబర్ వన్.
ఒకవేళ ఇన్ కేస్ ఇక్కడ ఇందులో మధ్యలో ఎవరైనా అబ్జెక్షన్ రేజ్ చేసి కోర్టుకెళ్తే దానికి కూడా ఇన్ని రోజుల్లో తేల్చేయాలని కోర్టుకు కూడా టైం ఉంటదా?
ఈ రెండేళ్లలోపే తేల్చాలి, కోర్టు అక్కర్లా, ఇక్కడే తేల్చేస్తారు ట్రిబ్యునల్లోనే.
అదే. ఓకే. హ్మ్. ఆ! ఓకే.
ఈ రెండేళ్ల లోపనే వాళ్ళ పేపర్ మీ పేపర్ చూస్తారు, ఎవరిదని తేల్చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
రెండవది వచ్చేటప్పటికి ఇప్పుడు ఈ భూ కాగితం వచ్చేసింది, ల్యాండ్ టైటిలింగ్ వచ్చాక అప్పుడు అంటే ఈ రెండేళ్లలోనూ వాడు ఎవడు కంప్లైంట్ చేయకపోవడం వల్ల వచ్చి తర్వాత వాడు చేశాడు, అది వీళ్ళే పొరపాటు పడ్డారు.
హ్మ్. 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 ఇంక చల్లదా? ఆ!
అవతలోడికి అది వర్తించాలి అనుకుంటే హైకోర్టుకి వెళ్ళి తెచ్చుకున్నాడు అనుకోండి ఆర్డరు వాడిదేనని, స్టేజ్ కాదు ఇక స్టే ఇవ్వదు హైకోర్టు, అది తేల్స్తుంది.
హ్మ్. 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 స్టే స్టే తెచ్చుకుంటే హ్మ్. స్టే ఉండదా? హ్మ్. హ్మ్. హ్మ్.
తేల్చి వీడిదే భూమి అని తేల్చింది అనుకోండి, మీకు ఇన్సూరెన్స్ ఇస్తుంది.
హ్మ్. ఆహా! ఓకే. హ్మ్.
మీరు డబ్బులు పెట్టి కొన్నారు కదా, మీది కాదని ఇప్పుడు తేలింది కాబట్టి మీకు ఇన్సూరెన్స్ వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఎంత పెట్టి కొన్నారో అంత డబ్బులు వచ్చేస్తాయి మీకు,
హుహు. భూమి ఆడికెళ్ళిపోద్ది.
భూమి వాడికి వెళ్తుంది. అప్పుడు మీది కాకుండా సరైన ఆధారాలు ఉండి మీకు తెలియకుండా మీరు మోసపోయారు కాబట్టి, అంటే మీదైతే వాడు పెట్టుకోలేడు, మీరు ఎవరి దగ్గర కొన్నారు, వాడు వాళ్ళకు కూడా అమ్మాడు అంతకుముందే, అది మీకు తెలియలేదు.
హ్మ్. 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 అంటే అది కూడా సరైన ఆధారాలుంటే హుహు. హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాడు వచ్చి క్లెయిమ్ చేశాడు, అప్పుడు వాడికి భూమి ఇచ్చేయాలనుకున్నప్పుడు మీకు మీరు కట్టిన డబ్బులు మీకు ఇప్పిస్తారు.
హ్మ్. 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 అవును.
అది ఇప్పుడు వాస్తవంగా ఇది మనం రౌడీల దగ్గరికి వెళ్ళి నాయకుల దగ్గరికి వెళ్ళి సెటిల్మెంట్ల కోసం తిరుగుతుంటాం, లేకపోతే లాయర్ల దగ్గర ఫర్దర్ సెటిల్మెంట్ అని చేస్తూ ఉంటాం.
హ్మ్. సెటిల్‌మె సెటిల్‌మెంట్లు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ సెటిల్మెంట్ అనేదే లేదు, క్లియర్గా కో ప్రభుత్వమే సెటిల్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంతటి చక్కటి చట్టం అది.
హ్మ్.
లోపాలు ఉండవు అని చెప్పను. ఎట్లాంటివి ఉంటాయి అంటే ఇప్పుడు ముందు రీసర్వే చేసేటప్పుడు సమస్యలు వస్తాయి, కబ్జా చేసినోడు.
అవును. సర్వేలోనే తెలిపోద్ది. హ్మ్.
రెండోది ఏంటి, పట్టాలు ఎవడో కొనుక్కుని ఉంటాడు, వాళ్ళకి సంబంధించి ఇట్లాంటి సమస్యలు వస్తాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు పట్టాదా ఎవరు ఒరిజినల్ వాళ్ళు వీళ్ళు ఇలాంటివి వస్తాయి,
పట్టా భూములకు కూడా అప్పుడు శాశ్వత హక్కు వచ్చేసినట్టేనా? ఆహ్, అంటే రి భూ రిజిస్ట్రేషన్ జరిగిపోయి ఒక పర్మనెంట్ నంబర్‌తో శాశ్వత హక్కు ఇచ్చేస్తారా?
అంతే ఉంటుంది. కాకపోతే దాంట్లో సహజ సిద్ధమైన నిబంధన కూడా ఆటోమేటిక్గా అమల్లో ఉంటుంది, ఎవరికి అమ్మకూడదు అన్నది.
హ్మ్. హుహు. ఆ! ఓకే. ఓకే. అంటే ఇంక రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఇంక వాళ్ళకి హక్కు వచ్చేసినట్టే కదా! తర్వాత. స్వేచ్ఛ.
రిజిస్ట్రేషన్లోనే అవి కూడా వాళ్ళకి కూడా ఇప్పుడు ఇచ్చిన రిజిస్టర్డ్ పేపర్లే కదా, కానీ దాంట్లో షరతు ఉంటుంది కదా, ఆ షరతు అక్కడ కూడా రాసి ఉంటుంది డిజిటలైజేషన్.
అవును. హ్మ్. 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 హుహు. హ్మ్. అంటే అసైన్డ్ ల్యాండ్స్ ఇవ్వరకు ఓకే. మామూలుగా ప్రైవేట్ ల్యాండ్ కూడా కొన్ని రిజిస్ట్రేషన్‌లు లేకుండా ఉంటాయి. పట్టా భూములే కొనుక్కుంటారు కదా! కొన్ని కొన్ని.
అదే పట్టా భూములు కొనుక్కుంటే కొన్నోడికి ప్రమాదం,
హ్మ్. హుహు.
హ్మ్.
అమ్మినటువంటి వాడికి ప్రాబ్లం ఏమి ఉండదు, అమ్మినోడికి మళ్ళీ వస్తుంది ఇప్పుడు హక్కు.
హ్మ్. అబ్బో! హుహు. హ్మ్.
అది గొడవ.
హ్మ్. అలా అయితే కొంచెం అది అలా కొన్న వాళ్ళు వాస్తవానికి ఇది కేంద్రం తీసుకొచ్చిన చట్టమే.
అదే అందుకోసమే ఇప్పుడు సమస్య కొంత.
రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్కి ఒక డెడ్ లైన్ కూడా పెట్టింది, ఈ చట్టాన్ని ఇమీడియట్గా అమలు చెయ్యాలి అనేది. అంటే నీతి ఆయోగ్ సిఫార్సుల మేరకు తీసుకొచ్చారు. దీనికి ప్లానింగ్ కమిషన్ కూడా కొన్ని సూచనలు చేసి, అంటే నిన్న ఏం చెప్పినాడు సజ్జల రామకృష్ణ గారు చెప్పింది మొత్తం అంతా. ఇలా ఉండగా కూడా టీడీపీ వ్యతిరేకిస్తుంది అంటే మరి ఆల్రెడీ వాళ్ళు ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని కూడా వ్యతిరేకిస్తున్నట్ట, ఎందుకు అంత సాహసం?
ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది ఏంటంటే సంక్షేమ పథకాల గురించి jagan కంటే ఎక్కువ ఇస్తామన్నారు. అక్కడ యూటర్న్ తీసుకున్నారు.
ఉమ్,
ముందు jagan సంక్షేమం చేస్తే శ్రీలంక అవుతుందన్నారు, వెనిజులా అవుతుందన్నారు.
ఉమ్,
తీరా చూస్తే దానికంటే ఎక్కువ ఇచ్చారు. ఇది జనంలో చర్చ జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
రెండవది పాజిటివ్ ఓటింగ్ మాకు అనుకున్నారు, నెగిటివ్ ఓటింగ్ వాళ్ళకు అనుకున్నారు.
ఉమ్, ఉమ్,
అది ఆశించినంతగా జరగట్లేదు.
ఉమ్,
అభివృద్ధి jagan ఏం చేయలేదంటే నీదేంటి అన్నది కంపారిజన్ చూస్తున్నారు.
ఉమ్,
ఎందుకంటే నేను అక్కడ కట్టాను ఇక్కడ కట్టానంటే ఎవడికి తెలియదు. తన ఊళ్ళల్లో ఏం జరిగింది అన్నది ప్రతి ఒక్కడికి తెలుసు కదా.
ఉమ్,
ఒక హాస్పిటల్ కట్టాడా లేదా, స్కూల్ కట్టారా లేదా, బా రైతు భరోసా కేంద్రం కట్టారా లేదా, ఒక డెవలప్ చేశారా లేదా, నా సచివాలయం కట్టారా లేదా, ఇవన్నీ గ్రామీణ ప్రాంతాల్లో తెలుసు కదా.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
మేము ఉన్నప్పుడే అద్భుతం జరిగింది మీ ఊళ్ళో అంటే కనబడుతున్నాయి కదరా మాకు బిల్డింగ్లు అంటారు. కాబట్టి ఈ రెండిట్లో కన్విన్స్ కుదరట్లా.
ఉమ్,
ఈ ఉద్యోగాలు వచ్చేస్తే ఎంతమంది ఏమన్నా వాడికి గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది ఎందుకు పోవాయి అంటాడు.
అదే కదా. ఉమ్,
పల్లెటూళ్ళలో భాష చాలా మొరటగానే కాదు, నిజాయితీగా నిర్మోహమాటంగా మాట్లాడతారు.
ఉమ్, ఉమ్,
కాబట్టి అవేమీ వెళ్ళట్లా.
ఉమ్,
అంటే బాబు పరిపాలన jagan పరిపాలన కంటే అద్భుతం అని చెప్పి ఓటేయడానికి సిద్ధంగా లేరు జనం. ఎందుకని? పరిపాలనా వ్యవస్థ ఇంటికి తీసుకెళ్ళిపోయాడు jagan.
ఉమ్,
అందువల్ల బాబు పరిపాలన ఒకనాడు రెండు వేల నాలుగుకు ముందు ప్రజల వద్దకు పాలన, రెండు వేల నాలుగు పది పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఏం లేదు కట్టంటిది, ఎవడికాడు తిరగడమే కదా జరిగింది.
అదే అవును. ఉమ్, ఉమ్, అవును.
అలా కాకుండా ఇప్పుడు అధికారి రాజ్ వ్యవస్థ తీసేశాడు jagan.
ఉమ్,
దాంతో ఇంటి దగ్గరికే వచ్చిన సర్వీస్, అధికారి ఇంటి దగ్గరకు వచ్చి పనిచేసి పెడుతున్నాడు.
ఉమ్,
ఓ ప్రభుత్వ ఉద్యోగి ఇంటికి వచ్చి పనిచేయడం చూసాము ఎప్పుడన్నా?
ఉమ్, లేదు.
ఇలాంటిది చూసినప్పుడు పరిపాలనలో నన్ను మించినోడు ఇంకెవడు లేడు, చంద్రబాబు మించినోడు ఎవడు లేడని ఎవరు చెప్తారు?
ఉమ్,
కాబట్టి పాలన పరమైనటువంటి విషయాల్లో చంద్రబాబు కంటే jagan బెటర్ అన్నటువంటి ఫీలింగ్ వచ్చింది.
ఉమ్, ఉమ్,
సంక్షేమ పథకాల్లో చంద్రబాబు ఇచ్చిన హామీలు మిస్ అవ్వడం, jagan చేయడం బాగా ఎక్కింది.
ఉమ్,
ఇవి రెండింటికి ఎంత చెప్పినా కూడా లేదు బాబు పాలనే బాగుంటుంది, బాబు పాలనే బాగుంటుందంటే ఎక్కట్లేదు. ఎందుకు బాగుంటుంది?
ఉమ్, అవును అవును.
ఇంతకంటే చూశారు కదా, ఈ ఎప్పుడో పాతికేళ్ల క్రితం కాదు కదా, వెంట వెంటనే చూశారు.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఇప్పుడు ఒక నెగిటివ్, jagan మంచోడు కాదు, రాక్షసుడు, రౌడీలాళ్ళంతా, గుండాలాళ్ళంతా, డ్రగ్స్ చేస్తారు, ఫ్యాక్షనిస్టులు, రాక్షసులు, ఇంతే. ఇక రోజు ఏదన్నా ఊళ్ళో జరిగే చిన్న కొట్లాటను కూడా jagan వెనకాల నుంచి చేపిస్తున్నాడు, వైసీపీ వాడు వెనకాల నుండి చేపిస్తున్నాడు, ఈ టైప్లో వార్తలతో చేస్తున్నారు. అది ఆ ఊళ్ళల్లో వాళ్ళకి తెలుసు కదా, పక్క ఊళ్ళల్లో వాళ్ళకన్నా సైకలాజికల్ ఫీలింగ్ రావడం ఇది ఒకవైపు చేస్తున్నా.
ఉమ్,
రెండవది ఇట్లాంటి తప్పుడు ప్రచారం చేస్తే భయపెట్టేయడం.
ఉమ్, ఉమ్, లాగేసుకుంటాడు.
ఇప్పుడు చాలా మందికి ఇదే లాగేసుకుంటాడంటారా. దీనికి ఎందుకు ఉపయోగపడిందంటే jaganకి కానీ jagan టీముకి కానీ ఉన్నటువంటి jagan ఫోటో పిచ్చి.
పట్టా భూముల మీద ఫోటోలు పెట్టినటువంటి దాన్ని బేస్ చేసుకుని ఇది కూడా ఇష్టమైంది, ఆయన ఎవడు ఆడెవడు అన్నటువంటి ఖచ్చితంగా అది ఆ కోణంలో అంటే ప్రజలలో ఉన్న ఒక ప్రజల్లో ఒక భయాన్ని సృష్టించడానికి వీళ్ళ ఫోటో పిచ్చిని వాడుకుంటున్నారు అంతే.
ఆయన ఫోటో వేసుకుని. ఒక రకంగా అనవసరంగా కెలుక్కొని విష ప్రచారం చేస్తున్నారా చంద్రబాబు నాయుడు గారు? దానికి తోడు ఇప్పుడు పయ్యావుల కేశవ్ మాట్లాడిన మాటలు కూడా వీడు బయట వీళ్ళు బయట పెట్టడం అంటే రేపు అది ఖచ్చితంగా నెగిటివ్ అయ్యే అవకాశం ఉందా?
మొత్తం మూడు ఉన్నాయి. ఈనాడు వార్త ఒకటి ఉంది పేపర్లో, మీరందరూ వెళ్ళండి అర్జెంటుగా చేయించుకోండి అని.
అదేలేండి.
ఈటీవీ వార్త ఉంది, అది వీళ్ళు తీసేశారు, ప్రైవేట్ చేసేసారు. కానీ అది ఆల్రెడీ డౌన్లోడ్ చేసి సర్క్యులేట్ అవుతుంది.
అవును అవును, మెయిన్ అది
పయ్యావుల కేసు ఉంది, పయ్యావుల కేసు స్పీచ్ కాపీ కూడా నాలుగోది ఉంది. కాకపోతే విషం కంటే విషాన్ని ముందు ఎక్కిచ్చేయచ్చు, విషానికి విరుగుడు టైం తీసుకుంటుంది. ముందు విషం అయితే ఎక్కిచ్చేశారు కదా వీళ్ళు, కాబట్టి సక్సెస్ అయిపోయారు. విరుగుడు అనేటువంటిది అంటే నువ్వు ఏ ఆడ ఎదవరా అని చెప్తే అందరూ ఎదవన్న రూట్లోనే ఆలోచిస్తారు.
కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఓకే jagan గారి మీద విష ప్రచారము, jagan కి వ్యతిరేకంగా దీన్ని తప్పు పడుతున్నారు అనుకోవచ్చు. ఇది కేంద్రం తీసుకున్న నిర్ణయం కాబట్టి ఆల్రెడీ కొన్ని రాష్ట్రాల్లో కూడా అమలు చేస్తున్నారు కాబట్టి రేపు పొద్దున్న నిజంగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా వీళ్ళకి వేరే మార్గం ఏం లేదేమో, ఖచ్చితంగా దీన్ని అమలు చేయాలా?
చేయరేమో ఇప్పుడు వీళ్ళు చెప్తున్న దాన్ని బట్టి చేయరేమో. అంటే ఎందుకంటే ఇప్పుడు అంటే ముసాయిదా తీర్మానమే కదా పంపించింది.
ఎలా ఎలా కుదురుద్ది చేయడంటే?
అప్పుడు మళ్ళీ ప్రెషర్ చేస్తా ఉన్నప్పుడు మొన్నటికి మళ్ళీ భూధార్ కార్డుల తరహాలో మేము చూస్తున్నాం చూస్తున్నాం అని చెప్తే ఐదేళ్ళు గడిపేస్తారు. మెయిన్ సమస్య ఏం లేదండి, భూ కబ్జాదారులు ఇరుక్కుపోతారు, లేదా పట్టాల వాళ్ళ దగ్గర కొనుక్కున్నటువంటి వాళ్ళు ఇరుక్కుపోతారు.
అవును,
అలాంటి వాళ్ళు ఎక్కువ వీళ్ళ వాళ్ళే ఉంటారు.
అవును,
అందుకోసం జరుగుతున్న తంతు ఇదంతా.
రైట్, చూద్దాం. మొత్తానికి రైతులకు మేలు జరిగే యాక్ట్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, మరి దాన్ని రద్దు చేయాలనే ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపంతోనూ ఆయన గద్దె దించాలనే అయితే కనుక ఖచ్చితంగా అది ప్రజాస్వామ్య వ్యతిరేకం అవుతోంది. ప్రజలైతే దాన్ని యాక్సెప్ట్ చేయరు. కానీ మేము అలాగే మొండిగా ముందుకు వెళ్తాము అంటే మరి ఇబ్బందుల్లో పడుతుందా కూటమి? చూద్దాం జరుగుతుంది.